సాయిరామ్. బాబావారు చూసారా, సకల భూతాదయని ప్రేమిస్తున్నారు. మరి మనం మనుషుల్ని ప్రేమిస్తాం, కానీ భగవంతుడు సకల చరాచర సృష్టిని, సకల జీవ జంతువుల్ని ప్రేమిస్తారు. అందుకే ఆయన భగవంతుడు అయ్యాడనమాట. కుక్కను కొడితే నొచ్చితివి, నీపై దెబ్బలు చూపితివి, సకల భూతదయ చూపితివి, సాయి ప్రేమగా అలరితివి అన్నట్లాగా బాబావారు అంత ప్రేమ, అంత కరుణ, అంత దయ అందరి మీద చూపిస్తారు. అందుకే ఆయన సాయినాథుల వారు అయ్యారు. మనం కూడా సాయిబాబాలాగే అందరినీ ప్రేమించి ఆయన్ని ఆదర్శంగా మనం తీసుకోవాలి తప్ప ఎన్ని పారాయణలు చేసినా, ఎంత భక్తి ఉన్నా మనం ఆచరణలో పెట్టుకుంటే వృధా అన్నమాట మన జీవితం. సాయినాథ్ మహారాజ్.